నెల్లూరు నగరం బాలాజీ నగరం మండల భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో పహల్గాం ఉగ్రదాడిని నిరసిస్తూ భారతీయ జనతా పార్టీ మండల అధ్యక్షులు Minga kiran kumar గారి ఆధ్వర్యంలో కొవ్వొత్తుల ర్యాలీ చేయడం జరిగినది. ఈ
ఖండించండి కాశ్మీర్లో ఉగ్రదాడిని.
మాతరం, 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 మాతరం. बोलो भारत माता की, बोलो भारत माता की.
ఖండించండి, ఖండించండి కాశ్మీర్ ఉగ్రదాడిని.
ఖబర్దార్, ఖబర్దార్, హిందూ వ్యతిరేక గూండాలారా!
ఖబర్దార్, ఖబర్దార్.
ఖబర్దార్, ఖబర్దార్, హిందూ వ్యతిరేక గూండాలారా! ఖబర్దార్, ఖబర్దార్.
అందరికీ నమస్కారం. నా పేరు Minga kiran kumar, నెల్లూరు జిల్లా నెల్లూరు నగరం బాలాజీ నగరం మండలం అధ్యక్షుడిని, భారతీయ జనతా పార్టీ. నిన్న ఏదైతే జరిగిందో, భారతం అఖండ భారత్లో భాగంగా నరేంద్ర మోడీ గారి ప్రయత్నాల్లో ఒకటిగా అయిన జమ్మూ కాశ్మీర్ని మనం ఈరోజు మన జాతీయ పతాకం ఎగరవేసుకున్న తరుణంలో ఎంతో సంతోషంగా ఉంది. ఈ దేశంలో సంతోషంగా ఉంది అని చెప్పి కన్నుపెట్టి మళ్ళీ పాకిస్తాను ఆ గూండాలు ఎవరైతే ఉన్నారో అమాయకమైన భారతదేశ ప్రజలను 28 మందిని అతి కిరాతకంగా జోటాలు పేల్చి చంపడం జరిగినది. దీనికి ఖచ్చితంగా వాళ్ళు తగిన మూల్యం చెల్లించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దానికి భారతదేశ ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారు ఇప్పటికే శ్రీకారం చుట్టడం జరిగింది. వాళ్ళకి రావాల్సిన వసతులని ఈ పాటికి ఖండించారు ఆయన. అలాగే ఈ యొక్క దేశాన్ని నాశనం చేయాలనుకుని చూస్తున్న కుక్కలకి, I mean Hindu వ్యతిరేక శక్తుల్ని ఖచ్చితంగా ఈ దేశం నుంచి పారదోలాలని చెప్పి కోరుకుంటూ, ఆ దేశ పాకిస్తాన్ కుక్కలకి, మన దేశంలో వాళ్ళకి సపోర్ట్ చేస్తున్న కుక్కలకి ఖబర్దార్, ఇదే మీకు ఈ యొక్క బాలాజీనగర్ మండలం తరపు నుంచి విసురుతున్న ఛాలెంజ్. ఖచ్చితంగా మిమ్మల్ని మట్టు పెట్టేదాకా నరేంద్ర మోడీ గారు నిద్రపోదు, భారతీయ జనతా పార్టీ అంతకు మించి కూడా ఊరుకోదు. ఇప్పుడు ఈ 28 మంది అసురు బాసిన అందరికీ ప్రగాఢ సానుభూతి మండలం కమిటీ తరపు నుంచి తెలుపుతున్నాను. అందరికీ ధన్యవాదాలు. జై శ్రీరామ్. బోలో భారత్ మాతాకి, బోలో భారత్ మాతాకి జై, బోలో భారత్ మాతాకి.